నేను సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మెప్మా సెక్షన్కి సీఎంఎంగా వచ్చాను. అయితే వచ్చినప్పటి నుంచి నేను పడుతుంది సార్. ఇప్పుడు మాకు ఎండి గారు కూడా ఐఏఎస్ ఇవ్వడం వల్ల ముందు ప్రాథమిక సమాచారం అంటే ఎక్కడ ఏ స్థాయిలో ఏ ఎస్హెచ్జి ఏ విధంగా ఉండేది అనేది డేటాని సేకరించడం జరిగింది. ఇందులో భాగంగా మొత్తం మన ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు సంఘాలు ఉన్నాయి. వాటికి సంబంధించి ఇప్పటి వరకు ఆన్లైన్ ద్వారా పదహారు వందల సంఘాలని పూర్తి సమాచారంతో బ్యాంకర్లో బ్యాంకరు దగ్గర ఉన్న లోన్లు ఎంత మొత్తము బ్యాంకి ఉన్నాయి, ఎంత మొత్తంలో లోన్ తీసుకున్నారు, దాన్ని బ్యాంకర్ ద్వారా సర్టిఫై చేయించి ఆన్లైన్లో పొందుపరచడం జరిగింది సార్. ఇంకా రిమైనింగ్ రెండు పదమూడు వందల డేటా ఉంది, దాన్ని కూడా సేకరిస్తున్నాము. నాకు ఇంకా ఒక వన్ మంత్ టైం పడుతుంది సార్. ఇది అయిపోయిన తర్వాత ఈ డేటాని బ్యాంకుల వారుగా బ్యాంకర్కి ఇచ్చి దీంట్లో కాకుండా ఇంకా ఏమన్నా సంఘాలు బ్యాంకుల వారుగా ఉన్నాయనేది కూడా తీసుకొని మొత్తం రిపోర్ట్ని మీకు ఒక నెల నాకు అనుమతిస్తే ఆ నెలలో పూర్తిగా మీకు నివేదికని అందజేస్తానని తెలియజేస్తున్నాను సార్. మీరు అన్నట్టు వాస్తవమే, కానీ ఆ, ఏవైతే ఎస్హెచ్జిస్ ఉన్నాయన్నారో అవి పూర్తి మొత్తంలో కాకుండా చిన్న చిన్న మొత్తంలో బ్యాంక్ అనేది రికవరీ జరగడం వల్ల ఎక్కడా కానీ బ్యాంకరు ఇది డిఫాల్ట్ సంఘం అనేది చెప్పలేకున్నారు. ఒక రీసెంట్గా మటుకు ఒక one month back Gandhi road union bank వాళ్ళు మటుకు పది సంఘాలు రికవరీ లేదన్నారు. దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు సార్. అంటే ఆ, ఇరవై లక్షలు లోన్ తీసుకుంటే మినిమం సిక్స్టీ థౌజండ్ అనేది పే చేయాలి. వాళ్ళు ట్వంటీ థర్టీ థౌజండ్ పే చేస్తున్నారు. కానీ ఆ గ్రూప్స్లో ఉండే డేటాను అంతా మేము ఆన్లైన్లో తీసుకొస్తే కానీ మనము పూర్తిగా ధృవీకరించలేము సార్. నాకు ఒక వన్ మంత్ టైం ఇవ్వగలిగితే నేను పూర్తిగా మీకు ప్రొద్దుటూరు సంబంధించిన విషయాలు
రిపోర్ట్ ఇమ్మా. అంతా వాళ్ళు డెఫినెట్ ఏదో ఫోర్జరీ సంతకాలు కూడా చేసినారంటున్నారు. అవన్నీ కూడా వెరిఫై చేసి రిపోర్ట్.
కదా, వాళ్ళకు వచ్చిన గ్రూప్ వాళ్ళకు బేస్మెంట్ కట్టేదానికి ముప్పై
ఇచ్చారనేది నేను లిస్ట్ అవుట్ చేస్తున్నాను. ఆ సమాచారం వచ్చినప్పుడు కూడా ఎంతమంది ఇచ్చారు, ఎంత వాళ్ళకి చేరింది అనేది కూడా మీ దృష్టికి తీసుకొస్తాను సార్.
Proddatur Chagalamarri Rayachoti N H four forty హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.